Welcome back to Y K news. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు రివ్యూ, హాజరైన సీఎస్ ఉన్నతాధికారులు. ఉపరితల ఆవర్తనంతో భారీ వర్షాలు, దీపావళి వెలుగులకు వరుణుడు అడ్డంకి. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం. బంద్లో పాల్గొన్న బీసీ నేతలు అరెస్ట్, వెంటనే విడుదల చేయాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్. ఈ నెల ఇరవై ఒకటిన ప్రత్యేక ముహూర్త ట్రేడింగ్, సంప్రదాయానికి భిన్నంగా మధ్యాహ్నం నిర్వహణ. ఎడతెరపలేని వానలతో ఏలూరు జిల్లా ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా రహదారులపై నీళ్లు నిలవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షం కారణంగా బాణసంచా వ్యాపారులు నష్టపోతున్నారు. కొన్ని స్టాల్స్ నీట మునిగాయి. ఇక ఏజెన్సీ ప్రాంతాలైన కుక్కునూరు, ఏలూరుపాడు ప్రాంతాల్లో మోసపాడులో జల్లులు పడుతున్నాయి. పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మంత్రి Nara Lokesh ఆరు రోజులు పర్యటన నిమిత్తం ఆస్ట్రేలియా చేరుకున్నారు. sydney విమానాశ్రయంలో ఆయనకు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు. ఆస్ట్రేలియా టీడీపీ టీం ఆధ్వర్యంలో తెలుగువారు లోకేష్కు స్వాగతం పలికారు. లోకేష్ అందరినీ ఆప్యాయంగా పలకరించి అభిమానులతో ఫోటోలు దిగారు. లోకేష్ టూర్ నేపథ్యంలో sydney లో పెద్ద ఎత్తున స్వాగత ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక ఇవాళ నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తారు.
విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన బోధనా పద్ధతులను లోకేశ్ అధ్యయనం చేస్తారు. నవంబర్ పద్నాలుగు పదిహేనున విశాఖ వేదికగా జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంతో Nara Lokesh ఆస్ట్రేలియాలోని sydney, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఇక పలువురు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో చర్చలు జరుపుతారు. ఇవాళ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు sydney క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేశ్ సమావేశమవుతారు. Australia India C E O forum director Jodi McKay కీలక సమావేశమైన లోకేశ్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలు వివరించారు. పెట్టుబడులకు గమన స్థానంగా మారుతున్న ఆంధ్రప్రదేశ్ను తమ స్టేట్ ఎంగేజ్మెంట్ అజెండాలో చేర్చాలని కోరారు. రాష్ట్రంలోని ఇంధనం, ఓడరేవులు, లాజిస్టిక్, డిజిటల్స్ వంటి కీలక రంగాల్లో ఉన్న అవకాశాలను ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ సీఈఓలకు వివరించాలని సూచించారు. కృష్ణపట్నం, విశాఖపట్నం, అనంతపురం ఇండస్ట్రియల్ క్లస్టర్లలో ఆస్ట్రేలియా కంపెనీలు భాగస్వామ్యం అయ్యేలా చూడాలని లోకేశ్ కోరారు. sydney క్రికెట్ గ్రౌండ్స్లో Nara Lokesh తెలుగు వారితో మీడియా సమావేశమయ్యారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మనం ఇప్పుడే బ్రెండన్ కెరిన్ గారు చెప్పిన మాటలు కొన్ని విన్నాము. నాకు అనిపించింది, ఎక్కడ ఉన్నా, ఎక్కడ పుట్టినా, ఎలా పెరిగినా మనుషులందరికీ ఈ మానవ ధర్మం ఒకటే, పంచభూతాలు. అలాగే ప్రకృతితో కలిసి ఉండడం, మట్టిని గౌరవించుకోవడం, మన మూలాల్ని మర్చిపోకపోవడం అనేది చాలా చాలా అవసరం. మనం ఇక్కడ ఇంతమంది తెలుగు వాళ్ళం ఇవాళ కలిసి ఇంత తెలుగుతనంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు ఆ తెలుగు తల్లికి వందనాలు చెప్పుకోకుండా కార్యక్రమం రసవంతరంగా ఉండదు. అందుకని మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే పాటని పాడడానికి సింధుని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మీరు ఇప్పుడు కూడా చప్పట్లు కొట్టొచ్చు.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లి.
ధన్యవాదాలు సింధు. నన్నయ్య, తిక్కన్న, శ్రీకృష్ణదేవరాయలు, తిమ్మరుసు, అమరావతి ఇవన్నీ మనవి, ఇవన్నీ మనవి అని చెప్పుకోవడానికి ఇవాళ ఇంకొకసారి గట్టిగా చెప్పుకోవడానికి ఆ మాట గుండెలు చాలా గర్వంగా ఉప్పొంగిపోతున్నాయి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన గెస్ట్ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, IT శాఖ, విద్యాశాఖ, ఇంకా ఏమన్నా శాఖలోనే నాకు తెలియదు, లోకేష్ గారికి, డాక్టర్ వేమూరి రవి గారికి, మన కాన్సులేట్ జనరల్ ఇండియన్ హై కమిషన్ గారికి మరియు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకని ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నందుకు మా టీంకి, మా విజయ్ చెన్నుపాటి అండ్ టీంకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. A P N R T S Andhra Pradesh non resident Telugu society రెండు వేల పదహారు మే నుంచి ఇది ప్రారంభించబడిపోయింది. మన నారా Chandrababu Naidu గారి నాయకత్వంలో, డాక్టర్ వేమూరి రవి గారి సహకారంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేకమైన కార్యక్రమాలు చేపట్టారు గవర్నమెంట్ తరపు నుంచి, ప్రత్యేకంగా ఎన్ఆర్ఐల కోసం. ఎన్ఆర్ఐలు అంటే ఈరోజు మీరు చూస్తారు అన్ని దేశాల్లో దాదాపుగా తెలుగువారు ఉన్నారు. సో వీళ్ళ కోసం ప్రత్యేకంగా తిరుపతి దర్శనాలు కానివ్వండి, IT training కానివ్వండి, పోలీసు హెల్ప్ కానివ్వండి, లీగల్ అడ్వైస్ కానివ్వండి, అలానే సేక్రెడ్ కాయిన్స్ అని ఆ సర్వీసెస్ అయితేనేమి, ఏదైనా డాక్యుమెంట్స్ పోతే మన తరఫున క్షణిక క్షణకాలంలో క్విక్గా రెస్పాండ్ అయ్యే విధంగా మన కోసం చాలా సర్వీసెస్ మొదలుపెట్టారు. సో ఇది ఏపీఎన్ఆర్టీ తాడేపల్లి ఆఫీస్ నుంచి డాక్టర్ వేమూరి గారి నాయకత్వంలో జరుగుతుంది. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఏంటంటే ఏపీఎన్ఆర్టీకి N R T S dot A P dot G O V dot I N దీనికి తప్పకుండా మీరందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది the first one first foremost important point. రెండోది, ఏపీ ఎన్ఆర్ఐ టీడీపీ ఈ వెబ్సైట్లో కూడా తప్పకుండా మీరు అందరూ రిజిస్టర్ చేసుకొని ఈ సర్వీసెస్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిరుపతి దర్శనాలకు రోజుకి వంద వంద చొప్పున లీగల్గా మనం ఎలిజిబుల్. అలానే మన రాష్ట్రంలో ఎనిమిది టెంపుల్స్ ఉన్నాయి. తిరుపతి, అన్నవరం, శ్రీశైలం, సింహాచలం, ఇలా ఎనిమిది, మొత్తం ఎనిమిది టెంపుల్స్కి అందరూ ఎనీ టైం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని, ముఖ్యంగా వన్ మోర్ టైం ఏపీఎన్ఆర్టీఎస్ వెబ్సైట్లోకి ప్రతి ఒక్కరూ రిజిస్టర్ చేసుకోండి. వేరే దేశాల్లో ఉన్న మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి. ఇంకా ఏపీఎన్ఆర్టీఎస్ తరఫున మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే కూడా దయచేసి తెలియజేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you Venkatesh గారు. ఇందాక రవికుమార్ గారు చెప్పారు కదా, ఏపీఎన్ఆర్టీ సర్వీసెస్కి మీరు వద్దు అంటే తప్పితే మిమ్మల్ని అందరినీ ఆంటర్ప్రెన్యూర్స్ చేయడానికి బాగా గట్టిగా డిసైడ్ అయిపోయారు అందరూను. So you're all going to be entrepreneurs very soon. ఇప్పుడు స్కిల్స్ డెవలప్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడానికి గాను శ్రీ లగడపాటి సుబ్బారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
Thank you thank you thank you everybody. వేదికలు అందించిన మన ఆనరబుల్ మినిస్టర్ Nara Lokesh గారికి, అలానే గౌరవ పెద్దలు రవి వేమూరి గారికి, A P N R chairman, honorary council, Indian council గారికి నమస్కారాలు. Thank you and thanks for coming everybody. Thanks for giving the opportunity from Sydney and Melbourne నుంచి పంపించిన అందరికీ నాకు thank you very much. అలానే ఎంపవరింగ్ స్కిల్స్, ఇంజనీరింగ్ స్కిల్స్ మనకి చాలా రిక్వైర్మెంట్ ఉందండి మన ఆంధ్రప్రదేశ్లో. మన మోటో ఏంటంటే మెయిన్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు. వాళ్ళకి మనం ప్లేస్మెంట్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ తక్కువగా ఉంటుంది. మన లక్ష్యం, మన ఆంధ్రప్రదేశ్ లక్ష్యం, మన Chandrababu Naidu గారి లక్ష్యం, వాళ్ళందరినీ ఎవ్రీ ఫ్యామిలీలో ఒక ఎంప్లాయ్మెంట్ చేసి మన ఆల్ ఓవర్ ఓవర్సీస్ ఒక గ్లోబల్గా అందరినీ ఎంప్లాయ్మెంట్ చేసి చే వాళ్ళందరినీ ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఎంప్లాయ్మెంట్ పెట్టి ప్రతి కుటుంబానికి ఉపాధి కల్పించడం లక్ష్యం మన ఏపీఎన్ఆర్టీది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది. హండ్రెడ్ పర్సెంట్గా దాంట్లో మనందరం మన ఆంధ్రప్రదేశ్కి ఏపీఎన్ఆర్టీ తరపున మన ఆస్ట్రేలియా నుంచి ఫుల్గా సపోర్ట్ చేసి మన యొక్క మన యొక్క మా హెల్ప్ చేసి అందరినీ మనం చేసి సక్సెస్ చేద్దాము. Thank you, thank you very much.
Thank you thank you Subbarao గారు. ఇప్పుడు ఏపీ ఎన్ఆర్టీ ఐకాన్ టవర్ గురించి మాట్లాడడానికి గాను శ్రీ కిషోర్ బల్సు గారిని ఆహ్వానిస్తున్నాం వేదిక మీదకి. కిషోర్ బల్సు గారు.
మొట్టమొదటిసారిగా ఆస్ట్రేలియాకి వచ్చేసిన మన యువ నాయకులు శ్రీ నాలా Nara Lokesh గారికి ఆస్ట్రేలియా తెలుగు ప్రవాస ఆంధ్రుల తరపున ఘనస్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్న పెద్దలను నమస్కరిస్తూ, విచ్చేసిన అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు. ప్రియమైన తెలుగు బంధువులారా, ఈరోజు నేను మాట్లాడుతున్న అంశం A P N R T iconic towers. A P N R T iconic భవనం అనేది ఒక చిహ్నం కాదు, ప్రవాస తెలుగువారి గర్వం, విశ్వాసం, ప్రవాసుల గుండె చప్పుడు, వారి కళ, వారి గుర్తింపు గురించి. ప్రవాస ఆంధ్రులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారి మనసు ఎప్పుడు ఈ నేలపైనే ఉంటుంది. ఆ స్ఫూర్తి, ఆ సమర్పణ, ఆ అంకిత భావమే ఇప్పుడు రూపుదిద్దుకోబోతుంది. అమరావతి నగరంలో ఏపీఎన్ఆర్టీ ఐకాన్ బిల్డింగ్ రూపంలో ప్రభుత్వం అమరావతి ప్రభుత్వ ప్రాంతంలో ఐదు పాయింట్ యాభై ఎనిమిది ఎకరాల్లో విలువైన భూమిని ఈ ప్రాజెక్ట్ని కేటాయించడం ప్రవాసులపై ప్రభుత్వం ఉంచిన నమ్మకానికి, గౌరవానికి నిదర్శనం. ఈ ప్రదేశం భవిష్యత్తు అమరావతికి సంకేత బిందువు కానుంది. ఈ ప్రాజెక్ట్ లక్ష్యం స్పష్టంగా ఉంది. ప్రవాసుల స్ఫూర్తిని రాష్ట్ర అభివృద్ధి రూపంలో చెక్కడం, అత్యాధునిక కార్యాలయాలు, విలాసవంతమైన నివాస సూట్లు, రిటైల్ మరియు కమర్షియల్ స్థలాలు, ప్రపంచ స్థాయి సదుపాయాలతో ఈ భవనం నిర్మాణం జరగబోతుంది. ఈ భవనం పూర్తి కాగానే అది కేవలం అమరావతిలో కాకుండా ప్రపంచ తెలుగు సమాజ చరిత్రలో ఒక స్మారక చిహ్నం అవుతుంది. ఈ ప్రాజెక్ట్ మనందరికీ ఒక సందేశం ఇస్తుంది. ప్రవేశం ప్రవాసం మన దూరం కాదు, మన బలం. మన ఊరిని మనమే నిర్మిద్దాం, అదే నిజమైన దేశ సేవ. ఈ కార్యక్రమానికి ఇతర రాష్ట్రాల నుంచి మెల్బోర్న్, ఎడిలైడ్, బ్రిస్బేన్, క్యాన్బెర్రా, అలాగే మన స్నేహ దేశమైన న్యూజిలాండ్ నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం Australia and Sydney committee members మరియు ఇతర సభ్యులకు, పెద్దలకు కృతజ్ఞతలు. జై తెలుగు జాతి, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగుదేశం, జై Nara Lokesh గారు, జై Chandrababu Naidu గారు. Thank you.
Thank you Kishore గారు. సో ఇవన్నీ విన్నాక నాకు ఒక it's called a light bulb moment, నాకు ఒక లైట్ బల్బ్ మూమెంట్ వచ్చింది. అండ్ లోకేష్ గారితో షేర్ చేసుకుంటున్నాం అనుకు అనుకుంటున్నాను నేను దాన్ని. నేను కూడా ఇందాకటి నుంచి నా ఆంటర్ప్రెన్యూర్ హ్యాట్ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు చూసుంటే కనుక చూడండి, మన లేడీస్ అందరూ చీరలు కట్టుకొని వచ్చారు. సో ఇదంతా ఈ చీరలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? మంగళగిరి నుంచి వస్తున్నాయి. కానీ జెంట్స్ చూసారా, అందరూ సూట్ వేసుకుని వచ్చారు. సో వీళ్ళు ఏ రకంగానూ రాష్ట్రాభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేయట్లేదండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఊరుకోండి సార్, మేమే కొనుక్కుంటున్నాం అవి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇన్ ఆస్ట్రేలియా గురించి మనతో సమాచారాన్ని పంచుకోవడానికి నవీన్ కుమార్ నెలవల్లి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
Thank you. Yuvagalam Sarathi, Navyandhra Pradesh రథ సారథి, is of doing నుంచి speed of doing and real time governance అనుకుంటూ స్పీడ్ జెట్ తోటి దూసుకుపోతున్న మన బుల్లెట్ లోకేష్ గారికి, మరియు మరియు ఇక్కడికి వచ్చినటువంటి ఇండియన్ హై కమిషనర్ శ్రీ జానకిరామ్ గారికి, మరియు మొన్న జరిగిన ఎలక్షన్స్లో మొన్న జరిగిన ఎలక్షన్స్లో నువ్వా నేనా అనేది లేకపోయినా అలా క్రియేట్ చేసినందుకు ఏపీ ఎన్ఆర్టీఎస్ అని ఇప్పుడు చైర్మన్ అయ్యారు. కానీ ఒకప్పుడు ఎన్ఆర్ఐ టీడీపీ ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున విస్తృతంగా అన్ని దేశాల్లోంచి ప్రతినిధుల్ని కలిసి తెలుగు వారందరినీ చైతన్యపరిచినటువంటి వేమూరు రవి గారికి, మళ్ళా మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి గెస్ట్లుగా వచ్చినటువంటి రాధాకృష్ణ గారికి, రావి గారికి, ఆయన కూడా చాలా మొన్న తెలుగు వారిని అందరిని ఏకం చేయటంలో రవి గారికి చేదోడు వాదోడుగా ఉన్నారు. దీనికి అంతటికీ కారణం ఎవరంటే అక్కడ ఉన్నారు ఆయన, నందమూరి తారక రామారావు గారు. నేను యాక్చువల్గా ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి వచ్చాను స్పీచ్, బట్ ఆయన్ని చూసిన తర్వాత నో ఇంగ్లీష్, తెలుగు వారి ఆత్మగౌరవం నిలబెట్టిన మనిషి ఎన్టీఆర్, ఆయన స్ఫూర్తితోటి తెలుగులో మాట్లాడుతున్నాను ఈరోజు నేను. జోహార్ అనకూడదండి, సారీ, ఎందుకంటే ఆయన ఎప్పుడు బ్రతికే ఉంటారు, ఇప్పుడు కూడా పైనుంచి ఇది చూస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి లోకేష్ గారు ఒక్కళ్ళే కాదు మనవాళ్ళు, ఆయన వయసులో ఉన్న మనందరం మనవాళ్ళమే. మీ వయసులో నాకంటే పెద్దవాళ్ళందరూ కొడుకులు, లేకపోతే అల్లుళ్ళు, లేకపోతే రకరకాల వరుసలు అవుతారు. ఆయన బతికే ఉన్నారు, ఆయన మనందరినీ ఆశీర్వదిస్తున్నారు. అందుకే జై ఎన్టీఆర్.
సో నేను ఈరోజు సారీ అంటే ఇది కొంచెం ఇది మళ్ళీ చెప్తాను. ఈరోజు నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అండి. So employment opportunities in Australia. So దాని గురించి ముందు మాట్లాడతాను. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ చెప్పాలి అంటే ముందు డేటా చెప్పాలి. మనకు ఆదర్శం ఎవరు? లోకేష్ గారికి కూడా ఆదర్శం ఎవరంటే మన గ్రేట్ సిబిఎన్ గారు. ఆయనకు మించిన దార్శనికుడు మన తెలుగు ప్రజలకు ఇంకొకళ్ళు లేరు. ఎన్టీఆర్ అనే ఆయన మనకి ఆత్మ గౌరవం కోసం ఎయిట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో వస్తే, బాబు గారు ఆత్మవిశ్వాసం కోసం నైన్టీన్ నైన్టీ సిక్స్లో వచ్చారు. ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని రెండింటిని కలుపుకొని వచ్చారు లోకేష్ గారు ఇక్కడికి. సో లోకేష్ గారు అంటే మీరు సార్, మీకు వచ్చిన ఒక పెద్ద ఆపర్చునిటీ అండి ఇది. తెలుగు ప్రజలందరూ రుణపడి ఉన్నారు మీకు. ఎందుకంటే మీరు చేసే కృషి కానీ ఫ్యామిలీ మొత్తాన్ని, అంటే మీ ఇంత యంగ్ ఏజ్లోనే ఫ్యామిలీని కొంచెం డెడికేట్ చేసే వయసు ఇది, కానీ ఫ్యామిలీని కూడా వాళ్ళకు కూడా thanks చెప్పాలి మనం. ఇంత టైం ఆయన్ని తెలుగు ప్రజల కోసం అంకితం చేస్తున్నందుకు, వాళ్ళు ఒప్పుకున్నందుకు thank you very much అండి. మీ ఫ్యామిలీకి కూడా ఒకసారి ఒకసారి మనందరం కూడా thank you చెప్పాలి లోకేష్ గారి ఫ్యామిలీకి ఒక్కసారి. ఆ thank you ఎలా ఉండాలంటే ఆస్ట్రేలియా నుంచి అమరావతికి వినపడాలి. Thank you sir, thank you again. ఒక్కసారి నేను స్కిల్ నాది ఒక స్లైడ్స్ ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది ఇక్కడ యాక్చువల్గా ఎలా ఉన్నాయంటే మెయిన్ ఒక డేటా అనేది ఒకటి అవసరం. ఎందుకంటే మన బాబు గారు ఎప్పుడు చూసినా డేటా స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ లేనిదే ఆయన ఏం మాట్లాడరు సార్. అందుకని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని నడిచేవాళ్ళం కాబట్టి మనం కూడా ఒక డేటా, ఒక అనాలిసిస్, ఒక స్టాటిస్టిక్స్ తోటి చెప్పాలని చెప్పేసి నేను కొంచెం డేటా కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ చేయడం కష్టం అనుకుంటా సార్, నేను పంపిస్తాను మీకు తర్వాత. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను టూ మినిట్స్లో, ఎక్కువ టైం కూడా లేదు అందుకని. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్లో మేజర్ పార్ట్ వచ్చేసి twenty percent nearly health care. Health care అనేది చాలా డిమాండింగ్ ఉన్న సబ్జెక్ట్ ఇక్కడ. ఆ హెల్త్ కేర్లో కూడా మెయిన్ థింగ్ నర్సింగ్కి ఎక్కువ పార్ట్ వెళ్తుంది. ఆ నర్సింగ్ అనేది ఇక్కడ మెయిన్ థింగ్ సార్ కేరళ నుంచి ఎక్కువ ఉందండి. ఆ కేరళ నుంచి ఉన్నదాన్ని మనం కూడా పార్ట్ తీసుకోవాలి అంటే కంపల్సరీ ఇక్కడ వర్క్ ఫ్రేమ్ని, ఇక్కడ ఫ్రేమ్ని మనం ఇక్కడ దానికి సరిపడా మనం కనుక స్కిల్స్ అక్కడ డెవలప్ చేసి ఆ స్కిల్స్కి తగ్గట్టుగా మనం ఎంపవర్ చేస్తే డెఫినెట్గా ఇక్కడ మనం దాన్ని చేయొచ్చండి. చాలా రోల్ ఉంది నర్సెస్కి, paramedical staff, main paramedical staff దానికి చాలా చాలా క్రేజ్ ఉంది ఇక్కడ. సో ఆ ఆ గ్యాప్ని మనం ఫిల్ చేయడానికి అక్కడ స్కిల్స్ని మనం డెవలప్ చేస్తే కనుక ఈజీగా ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసి రెండోది professional and technical services, I T and technical services. ఇప్పుడు IT పోయి ఏఐ అనేది వస్తుంది, కానీ దాంట్లో నేను ఎక్కువ స్ట్రెస్ చేయట్లేదు. ఎందుకంటే రేపు పొద్దున ఇప్పటికే లోకేష్ గారు ఏం చేశారు, గూగుల్ వచ్చేసింది వైజాగ్, కాబట్టి ఇంకా ఐటీకి మనం అటు ఇటు ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న దాంతో ఒక సైబరాబాద్ నుంచి సైబరాబాద్ తర్వాత ఇప్పుడు అమరావతి అయిపోతుంది కాబట్టి దాంతో మనకు అవసరం లేదు పెద్దగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్రికల్చర్ అండి. అగ్రికల్చర్ అనేది చాలా తక్కువ రేటెడ్, అంటే చాలా స్కోప్ ఉంది ఇక్కడ. కాకపోతే దానికి దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ లేదు. అది ఒక్కటి కనుక మీరు అగ్రికల్చర్ టెక్నిక్స్ అండి, అగ్రికల్చర్ బీఎస్సీ కానీ అగ్రికల్చర్ ఎంఎస్సీ కానీ అవి కనుక చేపిస్తే కొంచెం మీరు అది ఒక్కటి కనుక చేపిస్తే కనుక మీరు ఇక్కడ అగ్రికల్చర్లో వ్యాస్ట్ ల్యాండ్ ఉందండి, ఆ ల్యా ఆ ల్యాండ్ అంతా కూడా యూజ్ చేయొచ్చండి అగ్రికల్చర్ మీద. బేసిక్గా ఇంకా రికమెండేషన్స్ ఏంటంటే one of the major challenge challenges language sir. ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండి. ఐఎల్టీఎస్ కానీ లేకపోతే ఏదన్నా ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయకపోతే దాన్ని బేస్గా చేసుకొని మిగతా అన్నిట్లో కూడా ఇక్కడ క్వాలిఫై చేస్తారండి. అంటే మెడికల్లో కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతేనేమో అగ్రికల్చర్లో ఇక్కడ రావాలన్నా వీసా, ఏ వీసా రావాలన్నా కానీ కంపల్సరీ ఐఎల్స్ కానీ లేకపోతే జిఆర్ఈ టోఫెల్ అది అడుగుతారు. అది కనుక మీరు అక్కడ ఎంపవర్ చేయగలిగితే ఇంగ్లీష్ స్కిల్ సెట్స్ కనుక ఎయిట్ టీచర్స్ కూడా చాలా స్కోప్ ఉందండి అక్కడ. ఆ టీచర్స్ కూడా మినిమం ఎయిట్ స్కోర్ రావాలి అవుట్ ఆఫ్ నైన్. ఆ ఇంగ్లీష్లోనే రాక చాలామంది అవుతున్నారు, దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా. ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఇన్నోవేషన్ అండ్ రీసెర్చ్ సెంటర్స్ అండి, as much as possible. And ఒక మెయిన్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు గారు vision and dedication to be passed on the next political generations అండి. పాలిటిక్స్లో కూడా ఇక్కడ చాలా గ్యాప్ ఉందండి. ఆ గ్యాప్లో మన ఇండియన్స్ ఎస్పెషల్గా మన తెలుగు వాళ్ళు రాణించాలి అంటే ఆ పొలిటికల్ బాబు గారి యొక్క విజను, మీ డెడికేషను ఇవన్నీ కూడా కొత్తగా వచ్చే వాళ్ళకి స్కూలింగ్ నుంచే ఎలా చేయాలి. మీరు చాలా చేంజెస్ చేస్తున్నారు sir, we are very admirable. దాన్ని మీరు ఇంకా కొంచెం చేయగలిగిందంతా చేసి ఆ పొలిటికల్ అంబిషన్స్ అవి కూడా చేస్తే ఇక్కడికి వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చాలా ఇదిగా ఉంటారని చెప్పేసి, కాంపిటేటివ్గా ఉంటారని చెప్పేసి ఇది సార్. అది అంతవరకు రికమెండేషన్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్ని IT ప్రతిభకు మాత్రమే కాకుండా అన్ని రంగాల్లో నైపుణ్యంతో కూడిన ప్రపంచ స్థాయి వృత్తి నిపుణులను తయారు చేసే శక్తివంతమైన మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్దాలని మా అందరి ఆస్ట్రేలియా వాళ్ళందరి తరఫున కోరిక సార్. అదే అదే అదొక్కటే అదొక్కటే కాకుండా ఇంకోటి ఏంటంటే మనకి నైంటీ సిక్స్ నుండి రెండు వేల నాలుగు వరకు అండి స్వర్ణయుగం, తెలుగు ప్రజలకి స్వర్ణయుగం నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు అదే మ్యాజిక్ జరిగిందండి. అప్పుడు ఆ మ్యాజిక్ అనే దాన్ని మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు మీ ఆధ్వర్యంలో జరగాలని మా అందరి కోరిక సార్. అప్పుడు ఒక సైబరాబాద్ వస్తే ఈసారి ఒక అమరావతి రావాలి. ఆ సైబరాబాద్ నుంచి అమరావతి వస్తుందనే మేము అందరం ఆశిస్తున్నామండి.